టీవీఆర్ టుడే న్యూస్ కి స్వాగతం లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి పదోన్నతులతో హెచ్ఆర్సీఐ నూతన జాతీయ కమిటీ సభ్యుల ఎంపిక హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా సంస్థ నూతన జాతీయ ప్రధాన కార్యదర్శిగా మాదాసు చారేంద్ర జాతీయ ఉపాధ్యక్షుడిగా బి తిరుమల రావు సౌత్ ఇండియా జనరల్ సెక్రటరీగా బి తిరుమల రెడ్డి సౌత్ ఇండియా ఉమెన్ పోర్ట్ జనరల్ సెక్రటరీ కే మంజుల జనరల్ సెక్రటరీగా జె వెంకటేశ్వరరావు తెలంగాణ స్టేట్ జనరల్ సెక్రటరీగా మహ్మద్ తగ్దీర్ అలీ తదితరులకు పదోన్నతి కల్పిస్తూ సంస్థ వ్యవస్థాపకుడు జాతీయ అధ్యకుడు డాక్టర్ చెన్నుపాటి శ్రీకాంత్ ఎంపిక చేసినట్లు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు సదరు ప్రకటనలో ఆయన తెలిపిన వివరాల మేరకు హెచ్ఆర్సీఐ సంస్థ జాతీయ కమిటీ నిర్వహణలో నూతనంగా ఎంపికైన సభ్యుల బాధితుల పట్ల బాసటగా నిలిచి ఆయా ప్రజా సమస్యల పరిష్కారంలో సంస్థ ప్రయోజనాల దృష్ట్యా తమవంతు కృషిగా ఉత్తమ సేవల్ని అందించి అందరిచే మన్ననలు పొందడం అభినందనీయమన్నారు సదరు సేవల పట్ల వారి సేవలకు గుర్తింపునిస్తూ జాతీయ కార్యవర్గంలో పదోన్నతిగా స్థానం కల్పిస్తూ నియామకపు ఉత్తర్వులు అందాయన్నారు జాతీయ కార్యవర్గంలో మరింత మెరుగైన సేవలు అందించే అవకాశమును ఆయన సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ పదోన్నతి పట్ల శుభాకాంక్షలు అందజేస్తున్నామన్నారు హెచ్ఆర్సీఐ కుటుంబ సభ్యులందరూ మీ వంతు సహకారంగా సంస్థ అభివృద్ధి పదంలో నడిచేందుకు వీలుగా ప్రజా సమస్యల పట్ల బాధ్యతతో బాధితులకు సహాయకులుగా సేవలతో అండగా నిలిచి సంస్థ ప్రతిష్టతో కూడిన మనుగడకు దోహదపడాలని జాతీయ అధ్యక్షుడు చెన్నుపాటి శ్రీకాంత్ పిలుపునిచ్చారన్నారు BBR టుడే News కి స్వాగతం లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి